జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 44వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయజాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషయే కృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భగీరథుని మనోరథము నెరవేరిందిట. గంగాజలము సగరపుత్రుల భస్మరాశుల మీద ప్రవహించిందిట. దానివల్ల వారి పాపాలన్నీ కూడా పోయి వారు పునీతులు అయ్యారట. వారందరికీ కూడా స్వర్గలోకం ప్రాప్తించిందిట. అప్పుడు బ్రహ్మదేవుడు భగీరథునితో ఇలా చెప్పారట.
నీవు కోరినట్టు గంగ సగరపుత్రుల భస్మరాశుల మీదుగా ప్రవహించింది. 60,000 మంది సగరపుత్రులు కూడా స్వర్గలోకానికి చేరుకున్నారు. సాగరములు ఉన్నంత వరకు కూడా వారు స్వర్గలోకంలో ఉండగలరు. గంగను నీవు స్వర్గము నుండి భూమికి తీసుకువచ్చావు కాబట్టి ఆమె నీకు పుత్రికతో సమానం. అందుకోసమని గంగకు ఇప్పటి నుండి భాగీరథి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ గంగ దేవలోకం నుండి భూలోకమునకు, అక్కడ నుండి పాతాళలోకానికి కూడా ప్రవహించింది కాబట్టి గంగ త్రిపథ అనే పేరుతో కూడా పిలువబడుతుంది అని బ్రహ్మదేవుడు భగీరథునితో చెబుతున్నాడట. ఇంకా భగీరథ, ఈ పవిత్ర గంగాజలముతో నీ పితృదేవతలకు తర్పణాలు విడిచి నీ మాట నిలబెట్టుకో. ఎందుకంటే పూర్వము సగర చక్రవర్తి, ఆయన మనమడు అంశుమంతుడు, దిలీపుడు ఎవరో కూడా ఈ పని సాధించలేకపోయారు. దేవలోకంలో ఉన్న గంగను భూలోకానికి తీసుకువచ్చి మహోపకారము చేశావు. అఖండమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నావు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ పుణ్య గంగాజలములలో స్నానం చేసి పునీతుడవు అవ్వు, నీకు పుణ్యం వస్తుంది అని చెప్పారట బ్రహ్మదేవుడు. తర్వాత బ్రహ్మదేవుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారట. ఆ తరువాత భగీరథుడు తన పితరులకు, పితామహులకు, ప్రపితామహులకు జలతర్పణాలు విడిచి వారికి పుణ్యలోకాలు ప్రాప్తించేటట్టుగా చేశారట. ఆ విధముగా గంగ భూలోకానికి వచ్చింది అని శ్రీరాముడు అడిగిన గంగాదేవి వృత్తాంతము విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి తెలిపారుట. చెప్పి ఆ తరువాత, ఓ రామ, ఇది గంగావతారణము కథ. ఈ యొక్క గంగావతారణము కథ చదివినవారు విన్నవారు కూడా సమస్త పాపములను నశించి పుణ్యలోకాలు పొందుతారు. రామా, సంధ్యావందనము కాలం అయింది, వెళ్ళి సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వర్తించుము అని చెప్పాట విశ్వామిత్రుడు శ్రీరాముడితోటి. ఇది రామాయణంలో బాలకాండలో శ్రీరాముడు అడుగుగా విశ్వామిత్రుడు గంగాదేవి వృత్తాంతము మొదటి నుంచే కూడా, అంటే హిమవంతుడు, ఆయన పుత్రికలు, పార్వతీదేవి శివుడిని వివాహమాడము, అలాగే గంగాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మనివ్వడము, ఈ విధంగా ఆ కథ అంతా కూడా తెలిపారుట. తెలిపి గంగాదేవి భూమి మీదకి ఎలా వచ్చింది, సగరపుత్రులు, ఇదంతా కూడా చాలా వివరంగా విశ్వామిత్రుడు రాముడికి చెప్పారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ 44వ సర్గ పూర్తయింది. ఇంతటితో గంగావతారణం కథ కూడా పూర్తి అయింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.